మీరు చెప్పిన మాట మేము వినట్లేదు, పిల్లల తలకి టోపీ పెట్టట్లేదు, మీరు చెప్పినా వినకుండా మాత్రం టీవీ పెడుతున్నాము. లతమ్మ కూడా తలకు ఇట్లా కట్టుకోకుండా అయితే నెగ్లెక్ట్ చేస్తుంది. మేమైతే పిల్లలను చాలా నెగ్లెక్ట్ చేస్తున్నాం.
మా కిట్టిగాడు ఏంటో మోసుకొని వస్తున్నాడు. పెళ్ళి కాకముందు మాట వినేవాడే కాదు, పెళ్ళి అయిన అలా ఉంచి చూడు ఎండకు ఏం తిరుగుతున్నాడో, ఎండకు గాలికి. కిట్టిగాడు చెప్పిన మాట వినేవాడే కాదు పెళ్ళి కాకముందు, పెళ్ళి అయిన అలా ఉంచి చూడు ఏం బరువు మోస్తున్నాడు అంతా.
నేను ఎండలో తిరుక్కొని నేను అన్ని కొనుక్కొని వస్తుంటే నువ్వు మాత్రం హ్యాపీగా వీడియో తీసుకుంటున్నావా?
ఏ ఏంటి కొనుక్కొస్తున్నావురా కిట్టిగా? ఏంటి వెయ్యి?
బాధ్యతలు పెరిగినాయి కాబట్టి పిల్లలకు పెద్దలకు అన్నీ తీసుకొని వచ్చినా, కాకపోతే ఎండ మాత్రం విపరీతంగా ఉంది.
పిల్లలకి ఏం తెచ్చినా పెద్దలకి ఏం తెచ్చినా?
బండి మీద పోతే మళ్ళా విపరీతమైన సెగ అవుతుందని లైట్లు ఏం లేవు.
పోతే పోయినావు కానీ స్వామి ఇంతసేపా పోయేది?
ఏందబ్బా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో ఏడ నుంచి దొరుకుతాయి అబ్బా? ఏమన్నా మన అంగడి ఉందా?
అంగడి ఉంటున్నా లేకపోయినా నువ్వు తొందరగా రావాలి కదా.
తొందరగానే వస్తాలే. ఇవేమో ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చినాయి. అతను ఫోన్ చేస్తే అడ్రస్ కనుక్కొని అతనికి మన ఇంటి అడ్రస్ దొరక్క ఆడికి పోయి తీసుకున్నా. వాటర్ మిలన్ కావాలన్నారు కాబట్టి వాటర్ మిలన్ తీసుకున్నా. బూస్ట్ ప్యాకెట్లు లేవు కాబట్టి బూస్ట్ ప్యాకెట్లు తీసుకున్నా. ఇదేంటి కాఫీ బ్రూ తీసుకున్నా. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో దొరుకుతాయి. బండి కానీ తీసుకోపోలేదు. విపరీతమైన సెగ ఉంది ఒకటి, పెట్రోల్ ఎందుకు బొక్క. పిల్లల కోసం ఇప్పుడు సేవ్ చేస్తేనే కదా రేపటి రోజున మనకు సేవ్.
చేస్తున్నా చేస్తున్నా అయ్యా, సేవ్ చేస్తున్నావు నాయనా. నువ్వు
ఎక్కడికి పోతే అక్కడికే పోతున్నాం అని అంటుంది. ఇంకా
మళ్ళీ పోయి ఎంతసేపు అయ్యి బండి వేసుకొని పోవచ్చు కదా.
డోర్ అయితే వేసుకోరు, అన్నీ అయితే చేస్తారు. కానీ
వచ్చిన వాళ్ళు ఎవరు డోర్ తీసి
వచ్చిన వాళ్ళు అవునులే నేనే డోర్ తీసినాలే. కానీ ఏందబ్బా మంచం మీద గందరగోళం గందరగోళంగా పెట్టుకున్నావు, నీట్గా పెట్టుకోవాలి కదా.
నీట్గా పెట్టుకోరు కదా, నీట్గా పెట్టుకుందా వీళ్ళిద్దరిని చూసుకుందనా.
ఇద్దరిని చూసుకోవాలంటే కరెక్టేలే. చిన్నన్న కూడా లేడు, ఎందుకంటే కొంచెం కొరవ పని ఉంది. ఎందుకంటే లతమ్మ డెలివరీ మాకు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అయింది కాబట్టి మేము అంతకుముందు పనులు కూడా కొంచెం ఒప్పుకున్నాం. పనులకు పోవడం అంటే వారానికి రెండు రోజులే పోతున్నాం అనమాట. ఎందుకంటే తనని చూసుకోవడానికి కూడా ఉండాలి కాబట్టి. తనని చూసుకోవడానికి వెళ్ళినప్పుడు మాత్రం మా సందులో అమ్మాయి అక్క అని ఉంది, ఆ అక్కను ఇంట్లో పెట్టి పోయేటోళ్ళం అనమాట. ఎందుకంటే అక్కకు కూడా వీలు లేక అనుకోకుండా డెలివరీ టైం కంటే ముందే డెలివరీ అయిపోయింది కాబట్టి కొన్ని పనులు అయితే కొరవ ఉన్నాయి. దానివల్ల ఇప్పుడు చిన్న పనులకు పోతున్నాడు. అందుకే ఈ మధ్యలో కొంచెం వీడియోస్లలో తక్కువగా కనిపిస్తున్నాడు. అదనమాట, దానికోసమే కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇద్దరు బేబీస్ని చూసుకోవడం అయితే చాలా కష్టము. ఎందుకంటే ఒకరు పాలు తాగానే ఇంకొకరు ఏడుస్తారు, ఇంకొకరు పాలు తాగానే ఇంకొకరు ఏడుస్తారు, అట్లా ఇబ్బంది అయితే ఉంటుంది. ఇంకా నీట్నెస్ అయితే చాలా బాగా నీట్నెస్ అయితే ఉంటాను నేను. కాకపోతే కొంచెం కోపడ్డట్టుగా అయితే చేసిన, ఎందుకనంటే ఇట్లా ఎందుకు గజిబిజి గజిబిజిగా పెట్టినామని ఇవన్నీ ఉతికేసినాయి అనమాట. కొంచెం ఇది పిల్లలకు, పెద్ద పాపకు, చిన్న పాపకు అదనమాట. ఇక ఇవేమో అన్నీ ఉతికేసిన టవల్సే. ఇవేమో వాళ్ళకు కింద క్లాతులు మార్చడానికి ఇందులో వేస్ట్ క్లాతులు అవన్నీ ఉంటాయి కదా. ఇదేమో తలకు లత కట్టుకునేది. ఇంకా చాలామంది ఏమంటున్నారంటే తలకు కట్టుకోవట్లేదు కాబట్టి ఉడక ఎక్కువ ఉంది కదా, చెమటలు పాపం కారిపోతున్నాయి చూడండి, ఎంత వేడి అంటే అంత వేడి ఉంది కదా. పిల్లలకు కూడా కుళ్ళలు ఎందుకు పెట్టట్లేదు అంటే చాలామంది కూడా క్యాప్ పెట్టమంటున్నారు చిన్న.
క్యాబ్ పెట్టమంటే క్యాబ్ పెడితే వాళ్ళు ఏడ ఉంచుకుంటారు వేడికి, విపరీతమైన వేడి ఉంటుంది.
అదిగో చాలా వేడి ఉంది కాబట్టి. ఇంకొకటి ఏంటంటే ఇది వాటర్ మిలన్ ఏంటంటే కొంచెం తినాలి, బాగుంటుంది.
పిల్లల వాళ్ళ అయ్యకు వేడి చేసిందిలే.
ఇవి ఏమో డైపర్లు తీసుకున్నాం మేము ఫ్లిప్కార్ట్లో, బాగా తక్కువ రేట్కి వచ్చినాయి అనమాట. బయటనేమో మేము తీసుకుంటే వంద రూపాయలకు ఐదు పీసులు కదా చిన్న, అది చాలా ఇబ్బంది పడ్డాం మేము.
ఐదు పీసులు వస్తాయి.
సేమ్ అదే క్వాంటిటీలో మేమైతే తీసుకున్నాం అనమాట. టెడ్డీ టెడ్డీ కదా చిన్న, easy easy టె easy teddy baby diaper అనమాట.
Teddy easy teddy diaper, baby diaper
ఇది త్రీ టు ఎయిట్ కేజీస్ వరకు, అంటే మనకు కేటగిరీని బట్టి ఉంటుంది అనమాట. ఇదైతే మనకి ఎంత పడింది చిన్న?
three seventy two,
three seventy two పడింది. ఇదైతే మొత్తం ఫార్టీ ఎయిట్ పీసెస్ అయితే వస్తాయి అన్నమాట.
forty eight piece వస్తాయి.
కాకపోతే అన్నీ మనమే చూసుకోవాలి కాబట్టి బయటికి వెళ్ళడం రావడం అన్నీ చూసుకోవడం అయితే అవుతుంది. పాపం లతమ్మకు మెయిన్గా ఇబ్బంది ఏంటంటే తనే అన్నీ చూసుకోవాలా, తనకు బాగా రెస్ట్ ఉండాలని చెప్తున్నారు. రెస్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లేదు. డెలివరీ అయినప్పుడు కూడా మేము డెంటిస్ట్ హాస్పిటల్ దగ్గరికి పోయినాం అనమాట మొన్న. ఎందుకంటే ఇప్పటికే మనం ఒక త్రీ మంత్స్ అయింది చిన్న, three months three and half month అయిందనమాట.
అవును.
త్రీ అండ్ హాఫ్ మంత్ అయితే కొంచెం పళ్ళకు కొంచెం పాచిలాగా వచ్చేస్తుంది కాబట్టి మళ్ళీ పిల్లలకు ఫీడింగ్ ఇచ్చినప్పుడు ఇబ్బంది అవుతుందని ఏం చేసినామంటే మేము ఒకసారి అయితే హాస్పిటల్కి అయితే పోయి అడుగుదామంటే వాళ్ళు ఇంకొక టూ మంత్స్ తర్వాత వచ్చినా పర్వాలేదని అన్నారు. కాకపోతే తనకు నిద్ర లేదు, మెయిన్గా నిద్ర లేదు. అక్కడికి పోయిన తర్వాత డాక్టర్ ఏమన్నారంటే, వాళ్ళు కూడా మన వీడియోస్ చూస్తారు ఫస్ట్ నుంచి కూడా మనకు బాగా పరిచయం కాబట్టి, లత నువ్వు ఇంత యాక్టివ్గా ఉన్నావు, ఆ డెలివరీ అయిన రెండో రోజు కూడా వీడియో పెట్టినారు, నువ్వు లేచి కూర్చుంటున్నావు, వాష్రూమ్కి వెళ్తున్నావు, బ్రష్ చేసుకుంటున్నావు, అంత నార్మల్ మనిషిలాగా చేస్తున్నావు అంటే మేము ఒక్కటే ఒకటి చెప్పినాం, చూసుకునే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మేడం తనంతట తనే బెడ్ మంచి లేవడము, నేను హెల్ప్ చేయడము అంతేగాని తనైతే రెస్ట్ మాత్రం ఇప్పటికీ కూడా లేదు. ఇన్ని రోజులు డెలివరీ అయ్యి ఇంటికి వచ్చినా కూడా, బేబీస్ని ఇంటికి తీసుకొచ్చినా కూడా ఆ రెస్ట్ అన్నది రెస్ట్ లేదనమాట. ఇక్కడ మాత్రం ఒక పాప అయితే పడుకొని ఉంది, పెద్ద పాప కింద ఉందన్నమాట. ఊయల్లో తన పని తనే చేసుకుంటుంది. ఆ బేబీస్ని కేరింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉందన్నమాట. మేము ఫస్ట్లో అయితే కొంచెం అయితే భయపడ్డాము, ఎందుకంటే ఏమో అని. అమ్మకుచ్చి చిన్న పాప అమ్మకుచ్చి అనమాట.
తట్టుమా తట్టు తట్టు.
తట్టు తట్టు ఏం లేదు నాయనా, అమ్మో మా బంగారం కాదు. అమ్మకుచ్చి అప్పుడు దగ్గినప్పుడైనా పొలమారినప్పుడైనా మనం గనక తీసుకుంటే మనకు చుక్కలు చూపిస్తాడనమాట, మామూలు కాదు. పెద్దనాన్నకుచ్చి ఇక్కడ పడుకునింది, కనిపిస్తుందా? పెద్దనాన్నకుచ్చి ఇక్కడ కనిపిస్తుంది.
మరీ డీసెంట్ పెదనాన్నకు వచ్చి
అమ్మో చాలా డీసెంట్ నాయనా, చాలా అంటే చాలా డీసెంట్, మామూలు డీసెంట్ కూడా కాదు.
మాకు ఆకలైనప్పుడే మేము అల్లరి చేసేది.
ఆకలి అయినప్పుడే అల్లరి చేసేది. వీళ్ళు నైట్ టైం పుట్టినారు కాబట్టి నైట్ అంతా మాకు జాగారం అయితే జాగారం అనమాట. కాకపోతే బాబు ఏంటంటే కొంచెము పాలు తాగగానే వామిటింగ్ చేస్తున్నాడు, పాలు తాగగానే వామిటింగ్ చేస్తున్నాడు. పెద్దోళ్ళు మన ఇంట్లో ఎవరైనా ఉంటే ఏమవుతుందంటే మనకు ఈ వామిటింగ్ అంతా నార్మలే లే, మీరు ఎందుకు టెన్షన్ పడతారని అంటున్నారు. మేము వామిటింగ్ కాగానే ఒకటి రెండు సార్లు వామిటింగ్ రాగానే అట్లా తట్టాలంట.
మామూలుగా బేబీస్కి అయితే అట్లా తడితే ఏమవుతుందంటే బాగా డైజెషన్ అవుతుంది కదా చిన్న, మనకు అది తెలియదు కాబట్టి మేము హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళు ఒకటి రెండు సార్లు చూసి మూడోసారి చెప్పినారు, ఇట్లా మాటి మాటికి ఎండలో తీసుకొని రాకండి, అంత ఈ ఎండకు పెద్దవాళ్ళే తల తిరిగిపోతుంది కాబట్టి అంత చిన్న బేబీస్ని మీరు హాస్పిటల్కి తీసుకొని వస్తే ఆ ఎండ దెబ్బ వల్ల ఇంకా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి అట్లా ఏం ప్రాబ్లం ఏం లేదు. వామిటింగ్ అట్లా వస్తుందంటే వాళ్ళకు అమ్మ పాలు అరక్క వస్తుంది కాబట్టి, అంటే మేమేమనుకున్నాం అంటే అమ్మ పాలు అరగట్లేదంటే సరే అమ్మ పాలు వద్దా డబ్బా పాలు పెట్టాలంటే కాదు, వాళ్ళ మదర్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ఏం చెప్పినారంటే వాటర్ తాగమన్నారు కదా, కొంచెం గోరువెచ్చటి వాటర్ తాగితే ఏమవుతుంది అంటే పాలు కొంచెం పతలాంగా వస్తాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదని చెప్పినారనమాట. ఇంకా చాలామంది కూడా అడిగినారు నార్మల్ డెలివరీయా సిజరిన్ అంటే సిజరిన్ అనమాట. చాలామంది కూడా ఏం చెప్పినారంటే twins babies కాబట్టి మీరు మ్యాక్సిమం అయితే మీరు శానిటరీ వాడాలన్నారు కాబట్టి మేము ఫస్ట్ నుంచి కూడా శానిటరీ వాడుతున్నాం అనమాట. చూస్తున్నారు కదా పెద్ద పెద్ద బాటిల్, నీ గురించే లే చెప్పేది, శానిటరీ బాటిల్ అయితే పెద్ద పెద్ద వాడుతున్నాము.
ఓనా ఓనా.
ఇగో ఇగో నీ గురించే శానిటరీ మేము వాడుతున్నాము. ఇది నాలుగో డబ్బాను ఐదో డబ్బాను అనమాట. అన్నీ అర లీటర్ కదా చిన్న.
అర లీటరు
ఎందుకనంటే మనం బయటికి వెళ్ళేసి వచ్చినా కానివ్వండి, మనం డైలీ కాలకృత్యాలు ఏం తీర్చుకున్నా కూడా సబ్బు యూజ్ చేసినా ఏం చూసినా యూజ్ చేసినా కూడా ఇదైతే చేతులకు మేమైతే అప్లై చేసుకుంటాం. ఎందుకంటే మన చే మనం ఎక్కడెక్కడో ముట్టుకుంటూ ఉంటాం, బయట అయినా షాప్కి వెళ్ళేసి వచ్చినా ఎక్కడెక్కడో బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి మేమైతే ఇది ఫస్ట్ నుంచి కూడా వాడుతున్నాం. చాలామంది అయితే మీరు చెప్పట్లేదు శానిటరీ వాడుతున్నారా వాడట్లేదు అని అంటున్నారు. మళ్ళీ బేబీ పౌడర్సే వాడుతున్నాం అనమాట. హిమాలయ వాళ్ళ బేబీ పౌడర్, బేబీ షాంపూ అవి మాత్రమే, బేబీ సోపు అవి మాత్రమే వాడుతున్నాం అనమాట.
బేబీ సోపు మొత్తం హిమాలయ బ్రాండే
హిమాలయ బ్రాండ్ వాడుతున్నాం ఎందుకంటే మనకు సజెస్ట్ చేసినవి మనకు తెలిసిన వాళ్ళు చెప్పినవి మనము ఫాలో కావాలి కాబట్టి. తలకు కుళ్ళ ఎందుకు కట్టుకోవట్లేదు అంటే సమ్మర్లో మాత్రము పెద్దవాళ్ళకే తల ప్రాణం తొక్కలోకి వస్తుంది, వాళ్ళకు వద్దని డాక్టర్లు చెప్పినారు కాబట్టి. చాలామంది అయితే కామెంట్ బాక్స్లో మీరు కామెంట్లు అయితే చూడట్లేదు, మీరు తలకు కుళ్ళ కట్టుకోమంటే కట్టట్లేదు, క్యాప్ పెట్టమంటే పెట్టట్లేదు, వాళ్ళకు తలంతా పెరిగిపోతుంది అంటే మేము ఇదే విషయం డాక్టర్ దగ్గర తీస్తే అవసరం లేదు ప్రజెంట్ అయితే వాళ్ళకు కట్టొద్దు ఈ సమ్మర్లో. మీ ఇంట్లో ఏమన్నా ఏసీ ఉందా, ఏసీ ఉంటే ఆ కూలింగ్నెస్కి కట్టండి. ఇంత వేడికి పెద్దవాళ్ళే తలకిందలు అవుతున్నారు కాబట్టి అంత చిన్న బేబీస్కి కట్టాల్సిన అవసరం లేదు, అట్లని తల ఏం పెరగదు అని చెప్పిండు లెచ్చనన్న.
చెప్పినారు.
అంత పర్టికులర్గా చెప్పినారు కాబట్టి మేము తలకైతే క్యాప్లు కట్టట్లేదు. లతమ్మ కూడా తలకెందుకు కట్టుకోవట్లేదు అంటే చెవులో అయితే దూది పెట్టుకుంటుంది, చెప్పులు వేసుకుంటుంది, హాట్ వాటర్లోనే వాడుతుంది, అంటే కూల్ వాటర్ వాడకుండా హాట్ వాటరే వాడుతుంది అనమాట. ఇది ఈ వ్లాగ్ అయితే ఇంత స్పెషల్గా చేసి పెట్టడానికి కారణం ఏంటంటే పిల్లల తలకి క్యాప్లు కట్టట్లేదు. లతమ్మ తలకు ఇంతకుముందే విప్పేసింది అనమాట, ఎందుకంటే పాపం తనకు కూడా ఇబ్బంది కాబట్టి అదనమాట.
అది ఇంకొకటి ఏంటంటే క్యాప్లు కట్టను అనేది అయితే మీకు చెప్పేసాను, అది కట్టకూడదని. లతమ్మకి ఏంటంటే సమ్మర్ కాబట్టి కట్టుకోవట్లేదు. ఇంకోటి ఏంటంటే ఆ పిల్లలకి డైపరు ట్వంటీ ఫోర్ అవర్స్ వేయకండి, వేస్తే ఇబ్బంది అవుతుంది, వేయకూడదు అని అంటున్నారు కాబట్టి డే టైంలో మేము అస్సలు వేయట్లేదు. డే టైంలో వేస్తే ఏమవుతుందంటే మనకు వాళ్ళకి మనకే అంత ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళకి ఇచ్చింగ్ అదంతా ప్రాబ్లం అంత ఉంటుంది కదా చిన్న.
అవును.
దానివల్ల ఏమవుతుందంటే అమ్మ పక్కన పడుకోవట్లేదు, అసలు వాళ్ళు పడుకోవట్లేదు. ఫస్ట్లో అయితే హాస్పిటల్ నుంచి వచ్చిన ఒక త్రీ డేస్ అయితే కంటిన్యూగా వేసినాం కదా, తర్వాత నార్మల్గా చూద్దాము డైపర్ లేకుండా అంటే డైపర్ లేకుండా అయితే బాగా నిద్రపోతున్నారు. చూడు చూడు డైపర్ లేకుండా అయితే బాగా నిద్రపోతున్నారు అనమాట. అందువల్ల మేమైతే డైపర్ ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రం వేయట్లేదు. బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రం వేస్తున్నాం, ఎందుకంటే హాస్పిటల్కు అట్లా వెళ్ళినప్పుడు మాత్రం వేయాలి కాబట్టి మనకు అన్ని అందుబాటులో ఉండవు కాబట్టి.
అవును.
క్లాతులు అయితే చాలా రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే ఉతకడం ఆరేయడం, ఉతకడం ఆరేయడం, ఎందుకంటే వాళ్ళ క్లీనింగ్ బాగుంటేనే వాళ్ళు అంత హ్యాపీగా ఉంటారు కాబట్టి, లేకపోతే అంత వాళ్ళకి చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి నీట్నెస్ లేకపోతే, దానివల్ల అనమాట. ఇదన్నమాట. మీరు చెప్పిన మాట మేము వినకపోవడానికి కారణం ఏంటంటే డాక్టర్లు వద్దన్నారు కాబట్టి మేము మాత్రం పిల్లల తలకి క్యాప్ వాడట్లేదు, లతమ్మ కూడా అది కట్టుకోవట్లేదు అనమాట. ఇంత ఉడకలో కూడా డోర్ ఎందుకు వేసేసినామంటే బయట నుంచి వడగాలి ఎక్కువ వస్తుంది, మన ఇంట్లో ఉన్న కూలింగ్ కొంచెం బెటర్, ఎందుకంటే పైన ఇల్లు ఉంది కాబట్టి కదా చిన్న, దానికోసం అనమాట.
ఆ, పైన వెళ్ళింది.
అంతేగాని అంతకు మించి ఏం లేదు. మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మీరు ఇచ్చే మంచి మంచి సూచనలు, విలువైన మాటలు, కామెంట్లు అయితే మేము అన్నీ చూస్తూనే ఉన్నాము. మేము కూడా ఇవి ఇట్లా పాటించాలి ఇట్లా పాటించాలని అనుకుంటున్నాము. మీ సపోర్టు ఉండడం వల్లనే మేము తెలియని విషయాలు ఎన్నో తెలుసుకుంటున్నాం కాబట్టి మీ కామెంట్స్ని, మీరు చెప్పే విలువైన విషయాల్ని మాత్రం మేమైతే నెగ్లెక్ట్ చేయట్లేదు. ఇంకా ఏం చెప్పాలి నాకు అయితే ఏం అర్థం కావట్లేదు, ఎందుకంటే మీ మాట మేము వినట్లేదని అనుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే టీవీ రేడియేషన్, టీవీ మాత్రం అసలు పెట్టట్లేదు. మొన్న ఎందుకో పెట్టాం కదబ్బా, మీ ఊరి నుంచి వాళ్ళు వచ్చినప్పుడు, మీ చెల్లె మరిది వచ్చినప్పుడు ఆ రోజు ఎందుకో ఏదో సినిమా వస్తుంటే పెట్టినాం కదా, అంతేగాని టీవీ అయితే అసలు వాడట్లేదు.
ఆ.
మేము ఫస్ట్ నుంచి కూడా అనుకుంటున్నాం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే లతమ్మ, ఎందుకంటే రేడియేషన్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఫోన్లు కూడా దూరం పెట్టాలని. అదనమాట. మీరు చెప్పే ప్రతి ఒక్క సూచన మేము పాటిస్తున్నాం, ఎవరిని అగౌరవపరచడం అట్లా మాత్రం ఏం లేదన్నమాట. ఇది మా హ్యాపీ బ్లాగ్ అయితే. మీరు చెప్పిన టిప్స్కి మేము పాటిద్దామని అనుకుంటే డాక్టర్లు వద్దన్నారు కాబట్టి ప్రజెంట్ మాత్రం తలకి కుళ్ళ పెట్టకపోవడం, లతమ్మ అది కట్టుకోకపోవడానికి కారణం. ఇంకొకటి ఏంటి టీవీ పెట్టట్లేదు. అన్నీ అయితే మేమైతే ఖచ్చితంగా పాటిస్తాం తొందరలో అనమాట. Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మీరు చెప్పిన మాటలన్నీ మేము ఎప్పుడు జవదాటకుండా ప్రతి ఒక్కటి ఫాలో చేస్తూనే ఉంటాం. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. బాయ్.
బాయ్.
చిన్నన్న బాయ్ చెప్పినాడు, లతమ్మ బాయ్ చెప్పింది, చిన్న పాప పడుకొని బాయ్ చెప్తుంది, పెద్ద పాప ఆల్రెడీ కదులుతా బాయ్ చెప్తుంది. మరి ఉంటాము, బాయ్.